Again. So last క్లాసెస్లో ఎస్ఏపిలో మనం అకౌంట్స్ రిసీవబుల్స్ ఏ విధంగా చేయాలి అనేది క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో వచ్చేసి మనకి అకౌంట్స్ రిసీవబుల్స్లో అకౌంట్స్ రిసీవబుల్స్లో లైక్ స్టాండర్డ్ క్లియరింగ్ ఎలా చేయాలి, పార్షియల్ క్లియరింగ్ ఎలా చేయాలి, రెసిడ్యువల్ క్లియరింగ్ ఎలా చేయాలి అదే మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, మనకు వెండార్లో ఏ విధంగా స్టాండర్డ్, రెసిడ్యువల్, పార్షియల్ ఎలా చేసామో అదేవిధంగా అకౌంట్స్ రిసీవబుల్స్లో కూడా సేమ్ కాన్సెప్ట్ అదే విధ అదే విధంగా మనం చేయొచ్చు. ఓకే, సో ఇక్కడ చూడండి, కస్టమర్ మాన్యువల్ క్లియరింగ్ అంటారు, F dash twenty eight customer manual clearing. Already మనం టాలరెన్స్ గ్రూప్ వెండర్కి కస్టమర్కి ఓపీఏ త్రీలో క్రియేషన్ చేసాం. సో ఇప్పుడు కస్టమర్ పోస్టింగ్ ఎఫ్బి సెవెంటీలో చేయాలి, customer payment F dash twenty ఎయిట్లో తీసుకోవాలి, customer line item display F B L five ఎన్లో మనం చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే standard clearing, partial clearing, residual clearing. So మనం చెప్పుకున్నాం స్టాండర్డ్ క్లియరింగ్ అంటే ఏంటి, టోటల్ అమౌంట్ క్లియర్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టెన్ థౌజండ్, ట్వంటీ థౌజండ్, ఇక్కడ మనకి థర్టీ థౌజండ్. సో టోటల్ ఎంత, సిక్స్టీ థౌజండ్. ఇప్పుడు వీలైతే ఈ ఒక్క ఇన్వాయిస్ టోటల్ అమౌంట్ నువ్వు క్లియర్ చేయొచ్చు, లేదా ఈ ఇన్వాయిస్ ఒక్కటి క్లియర్ చేయొచ్చు, లేదా ఈ ఇన్వాయిస్ ఒక్కటి క్లియర్ చేయొచ్చు టోటల్ అమౌంట్, లేదా మూడు కలిపి sixty thousand at a time clear చేయొచ్చు. So this is the standard clearing అంటాం. దీన్ని ఏమంటాం మనం, స్టాండర్డ్ క్లియరింగ్ అని చెప్తాం, స్టాండర్డ్ క్లియరింగ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పార్షియల్ క్లియరింగ్. పార్షియల్ క్లియరింగ్ అంటే ఏంటి మనకి, what is the meaning of partial clearing? Okay, so at a time two invoices clear చేయడం, at a time two invoices clear చేయడం అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ట్వంటీ థౌజండ్ ఉంది, ఇక్కడ ఫిఫ్టీ థౌజండ్ ఉంది, ఇక్కడ థర్టీ థౌజండ్ ఉంది. సో టోటల్గా వన్ ల్యాక్. ఈ వన్ ల్యాక్లో ఈ వన్ ల్యాక్ అమౌంట్లో నైంటీ పర్సెంట్ అమౌంట్ క్లియర్ చేయడం, నైంటీ పర్సెంట్ అమౌంట్ క్లియర్ చేయడం అంటే ఎలా చెప్పొచ్చు మనము, ఫిఫ్టీ థర్టీ ట్వంటీ టోటల్గా మనకి నైంటీ థౌజండ్ అమౌంట్ క్లియర్ చేయొచ్చు. నైంటీ పర్సెంట్ అంటే తొంభై వేలు క్లియర్ చేయొచ్చు. అంటే మూడు ఇన్వాయిస్లు లింక్ అవుతాయిగా, ఇరవై వేలలో లింక్ అవుతుంది, యాభై వేలు లింక్ అవుతుంది, ముప్పై వేలు లింక్ అవుతుంది. ఓకే, సో Okay, twenty thousand, fifty thousand, thirty thousand అంటే టోటల్గా మూడు లింక్ అవుతాయి. సో నైంటీ పర్సెంట్ తొంభై వేలు క్లియర్ చేయొచ్చు. ఓకేనా? యా. సో తర్వాత నెక్స్ట్ ఏముంది? Residual clearing, half amount clearing. Residual clearing అంటే హాఫ్ అమౌంట్. సో లైక్ ఇప్పుడు పది ఇంకా తొంభై వేలు, లక్షల తొంభై వేలు అంటే ఇంకా మన దగ్గర పదివేలు ఉంటుంది. ఆ పదివేలలో ఐదు వేల అమౌంట్ క్లియర్ చేయడం రెసిజువల్ క్లియరింగ్. రెసిజువల్ క్లియరింగ్ ఆ ఐదు వేలలో మళ్ళీ రెండు వేలు క్లియర్ చేయడం, ఆ రెండు వేలలో మళ్ళీ వెయ్యి రూపాయలు క్లియర్ చేయడం. ఇలాగా రెసిజువల్ క్లియరింగ్ అంటే హాఫ్ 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 అమౌంట్ని క్లియర్ చేయొచ్చు. హాఫ్ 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 అమౌంట్ని మనం క్లియర్ చేయొచ్చు. ఓకే, ఇది మనకి కస్టమర్ మాన్యువల్ క్లియరింగ్ అంటాం. Customer manual clearing. Okay, so చూడండి, ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. ఎఫ్బిఎల్ ఫైవ్ ఎన్ నిన్న మనం ఆల్రెడీ ఇన్వాయిసెస్ చేసాం కదా, మన కంపెనీ కోడ్ ఇద్దాం, టెస్ట్ వన్, సేవ్. చూసారా, five lakhs, one lakh, four lakhs, టోటల్గా మన దగ్గర టెన్ ల్యాక్స్ ఉంది. Okay, so last year software కంపెనీలో మనకి టెన్ ల్యాక్స్ ఇక్కడ షో చేస్తుంది. ఈ టెన్ ల్యాక్స్ని మనం మూడు రకాలుగా క్లియర్ చేద్దాం. ఓకే, సో తర్వాత ఇంకొక ఇన్వాయిస్ పోస్ట్ చేసి మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. So F B seventy thirty one seven twenty five, ఇక్కడ ఎక్స్ట్రా మళ్ళీ వన్ ల్యాక్ ఇస్తున్నాను.
Simulate, save. Okay, ఇప్పుడు ఎఫ్బిఎల్ ఫైవ్లో వెళ్ళి ఒకసారి లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. సో టోటల్గా ఎంత ఉంది మన దగ్గర? లెవెన్ ల్యాక్స్ ఉంది. ఈ లెవెన్ ల్యాక్స్లో నేను ఏం చేస్తానంటే, ఈ లెవెన్ ల్యాక్స్లో టోటల్గా నేను ఒక ఫైవ్ ల్యాక్స్ని, లెవెన్ ల్యాక్స్లో ఒక ఫైవ్ ల్యాక్స్ని క్లియర్ చేస్తాను, లేదంటే సిక్స్ ల్యాక్స్ని క్లియర్ చేస్తాను, స్టాండర్డ్ క్లియరింగ్ చేస్తాను. ఓకే, డన్. ఈ సెషన్ ఇలాగే పెడదాం. ఎక్కడ వెళ్ళాలి క్లియర్ చేయాలంటే ఎఫ్ డాష్ ట్వంటీ ఎయిట్లోకి వెళ్ళాలి. F dash twenty eight slash N F dash twenty eight. చూడండి, post incoming payments, post incoming payments, customer payment six ల్యాక్స్ని clear చేస్తున్నాను. Last software company process open item, four items were selected. ఇప్పుడు చూడండి, number of items four, display five item one, amount entered six lakhs, assigned one lakh eleven lakhs, not assigned ఇక్కడ ఫైవ్ ల్యాక్స్. ఇప్పుడు ఇక్కడ నాలుగు ఇన్వాయిస్లు ఉన్నాయి. నేను సిక్స్ ల్యాక్స్ క్లియర్ చేయాలనుకుంటున్నాను. ఓకే, నేను సిక్స్ ల్యాక్స్ క్లియర్ చేయాలనుకుంటున్నాను. ఏమేం చేయొచ్చు చూడండి. ఇక్కడ one lakh, four lakhs, one lakh ఇవి మూడు క్లియర్ చేయొచ్చు. లేదా ఫైవ్ ల్యాక్స్, వన్ ల్యాక్ ఇవి రెండు క్లియర్ చేయొచ్చు.
సో కాబట్టి నేను two double zero one, two double zero two ఈ రెండు క్లియర్ చేస్తాను. ఫోర్ ల్యాక్స్ వన్ ల్యాక్ అలాగే పెడతాను. సో ఇవి రెండు మనకు అవసరం లేదు కదా, దీని మీద టూ టైమ్స్ ప్రెస్ చేశారంటే బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి, బ్లూ ఉండేది బ్లాక్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు amount entered six lakhs, assigned six lakhs, not assigned zero zero. Okay, so రెండు ఇన్వాయిస్ అంటే స్టాండర్డ్ క్లియరింగ్, స్టాండర్డ్ క్లియరింగ్ చేస్తున్నాను అంటే టోటల్ అమౌంట్ క్లియర్ చేస్తున్నాను, టోటల్ అమౌంట్ని క్లియర్ చేస్తున్నాను. క్లియర్ అయిపోయిందా? సో ఇప్పుడు వెళ్ళి చూడండి, ఎఫ్బిఎల్ ఫైవ్ ఎన్ లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూసారా, ఇంకా ఫైవ్ ల్యాక్సే ఉంది. టూ ఇన్వాయిసెస్ క్లియర్ అయిపోయినాయి. బ్యాక్ వచ్చేయండి, క్లియర్డ్ ఐటమ్స్ టుడే డేట్ ఇచ్చేయండి. వెళ్ళి కావాలంటే చూడండి, D R D R D Z, D R D R D Z, five lakhs one lakhs six thousand. D R అంటే కస్టమర్ ఇన్వాయిస్, డిజెడ్ అంటే కస్టమర్ పేమెంట్. బ్యాక్, మళ్ళీ open items, execute. Okay, done. ఇప్పుడు స్టాండర్డ్ క్లియరింగ్ చేసాం, స్టాండర్డ్ క్లియరింగ్ సిక్స్ ల్యాక్స్ని క్లియర్ చేసాం. ఇప్పుడు పార్షియల్ క్లియరింగ్ చూడండి. ఇప్పుడు మన దగ్గర ఎంత ఉందండి? ఫైవ్ ల్యాక్స్ ఉంది. ఈ ఫైవ్ ల్యాక్స్లో four lakhs fifty thousand clear చేస్తా. Partial clearing four lakhs fifty thousand clear చేస్తా అంటే four lakhs amount total clear అవుతుంది. వన్ ల్యాక్లో ఇంకా రిమైనింగ్ హాఫ్ అమౌంట్ క్లియర్ అవుతుంది. That is the partial clearing. మళ్ళీ ఎఫ్బిఎస్ ట్వంటీ ఎయిట్కి వెళ్ళండి, టుడే డేట్ ఇవ్వండి, four lakhs fifty thousand enter. Number of items two, display from item one, amount entered four lakhs fifty thousand, assigned five lakhs, not assigned fifty thousand. ఇప్పుడు ఇక్కడ పార్షియల్ అమౌంట్ ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేయండి. Okay, first four lakhs amount total clear అవ్వాల్సింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి వన్ ల్యాక్ అమౌంట్ ఉంది. దీని మీద టూ టైమ్స్ ప్రెస్ చేసామంటే హాఫ్ అమౌంట్ తగ్గిపోతుంది. మ్యాచ్ అయిపోయింది. కింద అమౌంట్ అంటే four lakhs twenty fifty thousand, తర్వాత assigned four lakhs fifty thousand, not assigned zero zero. Save చేయాలి.
ఒకసారి ఇది ఓపెన్ చేయండి, కస్టమర్ ఇన్వాయిస్. సో ఇప్పుడు వెళ్ళి చూడండి, లిస్ట్ రిఫ్రెష్. చూసారా, ఇంకా మన దగ్గర ఫిఫ్టీ థౌజండే ఉంది. బ్యాక్, క్లియర్డ్ ఐటమ్స్, ఎగ్జిక్యూట్. చూడండి ఇక్కడ D R four lakhs four lakhs చూపిస్తుంది, కానీ ఇంకా వన్ ల్యాక్ పెండింగ్ ఉన్న అమౌంట్ చూపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఇంకా వన్ ల్యాక్ అమౌంట్ ఉంది కాబట్టి. Okay, back, open items. ఇప్పుడు ఈ ఫిఫ్టీ థౌజండ్లో రెసిజువల్ క్లియరింగ్, ఈ ఫిఫ్టీ థౌజండ్లో రెసిజువల్ క్లియరింగ్ అంటే అక్కడ ట్వంటీ థౌజండ్ క్లియర్ చేస్తా. ఎఫ్ డాష్ ట్వంటీ ఎయిట్లో ట్వంటీ థౌజండ్ క్లియర్ చేస్తా. ఇక్కడ వచ్చేసి twenty thousand enter. Partial standard అయిపోయింది. ఇప్పుడు రెసిజువల్ సెలెక్ట్ చేయండి. Number of items two, display from item one, amount entered twenty thousand, assigned fifty thousand. Okay, so ఇప్పుడు ఆ అమౌంట్, ఆ ఫిఫ్టీ థౌజండ్ అమౌంట్ వన్ ల్యాక్లో ఉందా, ఫిఫ్టీ థౌజండ్లో ఉందా, ఎక్కడుంది అది? ఇప్పుడు మనం క్లియర్ చేసే అమౌంట్ ఏదైతే ఉంటుందో ట్వంటీ థౌజండ్ ఎక్కడుంది అది? డీజెడ్లో ఉందా, డిఆర్లో ఉందా? ఎనీవన్?
డిఆర్లో ఉంటుంది సార్.
వెరీ గుడ్, డిఆర్లో ఉంటుంది. ఎప్పుడు కూడా డీజెడ్లో ఉండదు, డిఆర్లో ఉంటుంది. జస్ట్ ఇక్కడ టూ టైమ్స్ ప్రెస్ చేయండి, ఆటోమేటిక్గా అమౌంట్ మ్యాచ్ అయిపోయింది. కింద amount entered twenty thousand, assigned twenty thousand, not assigned zero zero. Save చేయాలి. ఓపెన్, రీఫ్రెష్. ఓన్లీ ఇంకా థర్టీ థర్టీ థౌజండ్ మాత్రమే ఉంది. ఇది కూడా ఇంకా స్టాండర్డ్, పార్షియల్, రెసిడ్యువల్ ఇలా అయినా చేయొచ్చు.
Total clear. List refresh. Cleared items execute. Clear అమ్మా total?
Okay sir.
So guys, ఈ యొక్క సెషన్ ఏదైతే ఉంటుందో మనం అకౌంట్స్ పేయబుల్, అకౌంట్స్ రిసీవబుల్ చాలా చాలా ఈజీ, డెడ్ ఈజీ. అకౌంట్స్ పేయబుల్లో ఫోర్ కాన్సెప్ట్స్ ఉంటాయి, అకౌంట్స్ రిసీవబుల్స్లో ఫోర్ కాన్సెప్ట్స్ ఉంటాయి, అంతే. వాటిని ఆ యొక్క టీ కోడ్స్ని ప్రాపర్ గుర్తుపెట్టుకుంటే ఎస్ఏపిలో మీరు జాబ్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత సక్సెస్ అయిపోతారు. ఒకటి గైస్, ఎస్ఏపిలో హార్డ్ వర్క్ చేయాల్సిందే, ఐదారు గంటలు టైం కేటాయించాల్సిందే. ఇది ఫిక్స్డ్, మైండ్లో ఫిక్స్ అయిపోయింది. One hour one and half అవర్తో వచ్చేది కాదు. ఎర్రర్స్ రావాలి, దాన్ని నువ్వు సాల్వ్ చేయాలి, నెట్లో సెర్చ్ చేయాలి, యూట్యూబ్లో చూడాలి. Then you will get more knowledge from S A P. నాకు ఇమీడియట్గా రావాలి, టైం తీసుకోకూడదు అంటే ఎస్ఏపిలో ఫిట్ కారు. నువ్వు యాజ్ ఏ ఎఫ్ఐ కన్సల్టెంట్గా నువ్వు నేర్చుకుంటున్నావు, నీకు ఉండవలసింది ఓర్పు, నువ్వే సాల్వ్ చేయాలి. నీకు లక్షల లక్షల శాలరీలు ఇచ్చేది ఏదో purchase invoice, sales invoice, end users లాగా చేసేది కాదు. నువ్వు బ్యాక్ ఎండ్లో కష్టపడితే ఫ్రంట్ ఎండ్లో సింపుల్గా ఇన్వాయిస్ పోస్ట్ చేసేది ఎండ్ యూజర్, అతని శాలరీ తక్కువ. నీకు లక్షలు ఎందుకు ఇస్తున్నారు? నీట్గా కాన్ఫిగరేషన్ చేసి ప్రాపర్గా అకౌంట్స్ను ఒక వేలో పెట్టడానికి. సో ఇక్కడ మీరు చేసేదంతా సర్వర్లో ప్రాక్టీస్, రియాలిటీలో ఎలాంటి ఎర్రర్స్ రావు. యూనిక్ సర్వర్, నువ్వు ఏది పెట్టినా క్రియేషన్ చేసుకుంటుంది. అక్కడ నీది మాత్రమే ఉంటుంది సర్వర్, ఎవ్వరికి ఉండవు. కాబట్టి రియల్ టైంలో మాత్రం ఏ ప్రాబ్లం రావు. ఇప్పుడు సర్వర్ కాబట్టి చాలా మంది చేస్తుంటారు, కొన్ని వేల మంది సర్వర్స్. కొందరు బ్యాక్ ఎండ్లో డిలీట్ చేస్తూ ఉంటారు, మీవి ఏరియా వాళ్ళకి రాలేదనేసి కొంచెం డిలీట్ చేస్తారు. వాళ్ళు డిలీట్ చేసినప్పుడు నీకు ఎంట్రీస్ పాస్ అవ్వవు. నువ్వు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలా, global settings, chart of accounts, తర్వాత ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్, ఏమైనా company group of company delete చేశారేమో, కంపెనీ కోడ్ డిలీట్ చేశారేమో, బిజినెస్ ఏరియాస్ ఎవరైనా డిలీట్ చేశారేమో, ఇవన్నీ నువ్వు చెకప్ చేసుకోవాలి బ్యాక్ ఎండ్లో. లేకుంటే ఎంట్రీస్ పాస్ అవ్వవు. ఎందుకంటే main group of company, company codes కదా మెయిన్. వాటిని ఎవరైనా డిలీట్ చేశారేమో అవి మీరు చెక్ చేసుకోవాలి ఎంట్రీస్ పడనప్పుడు.
అవును సార్.
ఒకసారి వెళ్ళి. సర్వర్ కదా, అందరికీ ఒకే ఒకే చోట ఉంటాయి కాబట్టి డిలీట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, సో కాబట్టి చెక్ చేసుకుంటూ ఉండాలి. Slash N O B fifteen X fifteen. ఇప్పుడు చూడండి, ఇక్కడ గ్రూప్ ఆఫ్ కంపెనీ మనం క్రియేషన్ చేస్తాం. ఇక్కడ చాలా మంది కంపెనీలు ఉన్నాయి. నేను పొరపాటున ఇది సెలెక్ట్ చేసి డిలీట్ చేశాను అనుకో, పాపం వాడు అంతా కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసుకొని ఉంటాడు. ఎక్కడో ఒక చోట ఎర్రర్ వస్తుంది డిలీట్ చేశానంటే. ఓకే, ఇక్కడ చాలా మంది ఉంటాయి చూడండి, ఇవన్నీ కంపెనీ కోడ్సే కదా. ఇది సర్వర్ కాబట్టి అందరి దీంట్లోనే ఉంటాయి, చాలా మందిటి ఇక్కడే ఉంటాయి. సో అదే
సార్ ఇప్పుడు ఇట్లా ఏదన్నా ఒక కంపెనీ కూడా డిలీట్ అయిపోతే ఇప్పుడు మళ్ళా కంపెనీ కూడా ఒకటే క్రియేట్ చేసుకోవాలా సార్? లేదంటే మళ్ళీ ప్రాసెస్ మళ్ళీ కంటిన్యూ చేయాలా?
మళ్ళీ నువ్వు ఏదైతే పేరు పెట్టుకుంటావో దాన్నే మళ్ళీ చేయొచ్చు, అదే పేరుతో మళ్ళీ చేసుకోవచ్చు.
ఓన్లీ ఒక కం కంపెనీ కోడ్ ఒకటే క్రియేట్ చేస్తే సరిపోతుందా?
గ్రూప్ ఆఫ్ కంపెనీ అవసరం లేదు, అవన్నీ ఆల్రెడీ ఆల్మోస్ట్ ఉంటాయి ముందే.
మిగతాయన్నీ కూడా అసైన్ చేయాలా? Okay sir.
నువ్వు ఏ పేరుతో అయితే సేవ్ చేసి ఉంటాడో వాళ్ళు ఎవరైతే డిలీట్ చేస్తారో అదే పేరుతో మళ్ళీ నువ్వు సేవ్ చేసుకోవచ్చు. ఓకే, Problem లేదు.
Okay.
కాబట్టి ఇక్కడ కూడా మీరు అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి.
Okay.
ఓకేనా, క్లియర్? సో ఈరోజు మనం Accounts రిసీవబుల్స్లో standard clearing, partial clearing, residual clearing అనేది ఎలా చేయాలి అనేది మనం క్లియర్గా డిస్కషన్ చేసాం.
Okay sir.
From tomorrow customer cash discount ఎలా చేయాలి, day after tomorrow customer down payments ఎలా చేయాలి అనేది మనం క్లియర్గా తెలుసుకుంటాం. ఓకేనా? ఎనీ డౌట్స్? ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయండి?
Sir?
యా, చెప్పండి బ్రదర్.
సార్ ఇది ఇప్పుడు మనం కస్టమర్ ఇన్వాయిస్ గాని, కస్టమర్ పేమెంట్ గాని చేసేటప్పుడు ఫస్ట్ ఇన్ ఫస్ట్ ఔట్ తీసుకోవచ్చా? లేదంటే ఏదైనా ఏ ఇన్వాయిస్ అయినా తీసుకోవచ్చా? క్లియర్ చేసేటప్పుడు పేమెంట్.
ఫస్ట్ ఇదే తీసుకుంటాం మనం, ఒక ప్రాపర్గా అర్థం చేసుకోవాలి కదా. ఓకే, సో ఆ మూడిట్లో ఏదైనా తీసుకోవచ్చు, కాదనట్లేదు.
Okay.
కానీ మనం అడుగుతాం కదా, బ్రదర్ ఇప్పుడు నువ్వు పది లక్షలకు సేల్ చేస్తున్నావు, నువ్వు ఎంత అమౌంట్ ఇస్తున్నావు అనేది నువ్వు తెలుసుకోవాలి ఫస్ట్. ఓకే, ఐదు లక్షలు ఇస్తున్నాడా, పది లక్షలు ఇస్తున్నాడా?
Okay.
ఓకే, ఆ పది లక్షల్లో నువ్వు ఎన్ని ఎన్ని ఇన్వాయిస్లు వాళ్ళకి పంపించినావు? ఒకే ఇన్వాయిస్ పది లక్షలు చేసావా, లేదంటే ఒక ఇన్వాయిస్ మూడు లక్షలు, ఒక ఇన్వాయిస్ నాలుగు లక్షలు, ఒక ఇన్వాయిస్ మూడు లక్షలు చేసావా? దాంట్లో ఏ ఇన్వాయిస్ నువ్వు పూర్తిగా క్లియర్ చేయొచ్చు, ఏ ఇన్వాయిస్ నువ్వు పెండింగ్ పెట్టొచ్చు అనేది నీకు తెలుస్తుంది.
Okay.
Okay, that is called standard partial residual. ఒకటే ఇన్వాయిస్ నువ్వు పది లక్షలు చేసావనుకో, దాంట్లో టోటల్ అమౌంట్ క్లియర్ అవుతుంది. Okay, So పది లక్షలు అంటే పది లక్షలు, లేదు ఎనిమిది లక్షలు ఇచ్చాడు అంటే ఎనిమిది లక్షలు ఇచ్చాడంటే దాన్ని ఎనిమిది లక్షలు చేస్తావు, ఇంకా రిమైనింగ్ ఏదైతే ఉంటుందో అది పెండింగ్లో ఉంటుంది.
Okay sir.
అది అట్లా.
ఓకే.
ఓకేనా? యా.
Okay sir.